శ్రీరామనవమిని పురస్కరించుకొని బుధవారం మందమర్రి మూడవ జూన్లో శ్రీ కోదండ రామాలయంలో సీతారాముల కళ్యాణాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. వేద మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాలు, శ్రీరామ నామస్మరణతో కళ్యాణ వేద పండితులు, అతిథులు, అశేష జనవాహిని హనుమ భక్తుల మధ్యన వైభవోపేతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి దంపతులు, అలాగే మాజీ ఎమ్మెల్యే నల్లాల ఓదేల్ దంపతులు పాల్గొని స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కుటుంబ సభ్యులకు డప్పు వాయిద్యాలతో కమిటీ సభ్యులు స్వాగతం పలికి పూలమాలలు వేసి శాల్వాతో సత్కరించారు. ఆలయ ధర్మకర్తలు, కమిటీ సభ్యులు కళ్యాణం అనంతరం భక్తులకి అన్నదానం చేశారు.
తస్మై బ్రహ్మ బ్రహ్మాజ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః భగతేన బృహతి బ్రాహ్మణ బ్రాహ్మణో వై సర్వా దేవతా రాధే దేశ మోహనరూపాయ పుణ్యశ్లోకాయ శ్రీరామ్ అతః ఏతేషాం భగవద్భాగవత ఆచార్యాణాం సన్నిధౌ లీలయా అవతీర్ణస్య శ్రీ సీతాలక్ష్మణ హనుమత్సమేత శ్రీరామచంద్ర స్వామినః పాంచాన్నికైకగుండాత్మక వార్షిక బ్రహ్మోత్సవ. తలంబ్రాలు వేయాలని చెప్పండి. ఓం శ్రీ రామచంద్ర స్వామి గోవింద, స్వామి గోవింద, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై
శ్రీరామ్. శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీ రామచంద్ర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో కారణంగా ఈరోజు ఉదయం పది గంటలకు ధ్వజ ధ్వజస్తంభం దగ్గర ఈ ఐదు రోజులకు గాను ఆ గరుత్మంతుణ్ణి మనము ఈ ఆలయంలో ఈ కళ్యాణం కొరకు ఆ గరుత్మంతుణ్ణి ఆవాహన చేసుకొని ధ్వజారోహణ కార్యక్రమాలు చేసుకున్నాం. ఆ అనంతరం అంగరంగ వైభవపేతంగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం జరిగింది. ఈ కళ్యాణంలో భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామివారి ఆ, కళ్యాణ మహోత్సవంలో తలంబ్రాలు స్వీకరించి ఆ స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి మహా అన్నదానానికి అందరూ పాల్గొని ఈ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. కావున గత అరవై సంవత్సరాల నుండి ఈ ప్రాంగణంలో సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్నాయి. కావున ఈ భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి ఈ స్వామివారి యొక్క కృపకు పాత్రులై సీతారామచంద్ర స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.